ఫుల్గా విని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ భజన పాటను మీరు కూడా గణపతి దగ్గర పాడుకోండి. అలాగే ఈ సాంగ్ నచ్చితే జై గణేష అని నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నా సాంగ్స్ ఎంతమందికి నచ్చుతాయో నాకు తెలుసుకోవాలని ఉంది. Thank you. వందనాలు ముందుగను ఆది గణపతి, వందలాది వేల శృతులు అందు ధీమతి. వందనాలు ముందుగను ఆది గణపతి, వందలాది వేల శృతులు అందు ధీమతి. బృందముగా ప్రార్థనలే పాడితిమి వేడితిమి, బృందముగా ప్రార్థనలే పాడితిమి వేడితిమి. అందరాశయాలు తీర్చ నీవే మాగతి, అందరాశయాలు తీర్చ నీవే మాగతి. వందనాలు అరరే వందనాలు ముందుగను ఆది గణపతి, వందలాది వేల శృతులు అందు ధీమతి. మూషిక వాహనాని పూజ మొదటిది, క్లేశము నాశనమై వెలుగుచున్నది. మూషిక వాహనాని పూజ మొదటిది, క్లేశము నాశనమై వెలుగుచున్నది. వేష భాషలెన్ని ఉన్నా అందరి వీధి, వేష భాషలెన్ని ఉన్నా అందరి వీధి. దోషరహితమైన సేవ చేయ గుణనిధి, దోషరహితమైన సేవ చేయ గుణనిధి. వందనాలు అరరే వందనాలు ముందుగను ఆది గణపతి, వందలాది వేల శృతులు అందు ధీమతి. పన్నగ జంధ్యా నిన్ను పిలుపు చేయగా భిన్నములన్నీ దూరమాయనుగా. పన్నగ జంధ్యా నిన్ను పిలుపు చేయగా భిన్నములన్నీ దూరమాయనుగా. విన్నవించినాను సదా చిన్న కోరిక, విన్నవించినాను సదా చిన్న కోరిక. నన్ను ఆదుకొనగ నీవు రా వినాయక, నన్ను ఆదుకొనగ నీవు రా వినాయక. వందనాలు అరరే వందనాలు ముందుగను ఆది గణపతి, వందలాది వేల శృతులు అందు ధీమతి. నగముఖ నిన్ను కొలుచూచున్న వారికి అగభయ దూరము రాముమ్మాటికి. నగముఖ నిన్ను కొలుచూచున్న వారికి అగభయ దూరము.